Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ dr gampala Sirisha. మా పేషెంట్ వాళ్ళు ఎంత మంచోళ్ళో చూడండి. తను ఏమడుగుతుంది అంటే, మేడం నాకు వచ్చిన ప్రాబ్లం వేరే వాళ్ళకి ఎవరికి రాకుండా నా ప్రాబ్లం గురించి ఒకసారి మీరు వీడియోలో డిస్కస్ చేయండి అని చెప్పి అడుగుతుంది. చెప్పండి అమ్మా, మీకున్న ప్రాబ్లం ఏంటి?
మేడం, నాకు పదిహేను రోజుల నుంచి బ్లీడింగ్ అవుతుంది.
ఓకే, మీ ఏజ్ ఎంత?
Forty five.
So తనకి పదిహేను రోజుల నుంచి బ్లీడింగ్ అవుతుంది. తనకి ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్. తను మెయిన్గా ఏమడుగుతున్నారు అంటే, వాళ్ళ ఇంటి దగ్గర ఒకళ్ళు ఓన్గా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, నేను twenty one days hormone tablets వేసుకోవచ్చా అని చెప్పి అడుగుతుంది అనమాట. యాక్చువల్గా ఇట్లా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకి ఈ ట్యాబ్లెట్స్ హార్మోన్ పిల్స్ పెట్టాలా లేదా అనేది ఏజ్ని బట్టి ఉంటుంది. అండ్ అందులో కూడా రకాలు ఉంటాయి అన్నమాట హార్మోన్ పిల్స్లో. జనరల్గా మనకి bleeding ప్రాబ్లమ్స్, హెవీ బ్లీడింగు, ఇట్లా ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవటం ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తాము అంటే, మనము first thirty thirty five years లోపల అయితే మనం హార్మోన్ పిల్స్ అనేది కొన్ని రోజులు వాడి చూడొచ్చు. అదే మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత హార్మోన్ పిల్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. సో వీలైనంత వరకు హార్మోన్ ట్యాబ్లెట్స్ అవాయిడ్ చేసుకొని, సో టెంపరీగా బ్లీడింగ్ తగ్గే మెజర్స్తో తగ్గకపోతే మనం ఏం ప్రాబ్లం అవుతుంది అని చెప్పి గర్భసంచి లోపల ఎండోమెట్రియం పొరల నుంచి బయాప్సీ తీసుకొని, మనం ముక్క పరీక్ష అంటాం కదా, అలా బయాప్సీ చేసుకొని నార్మల్గానే ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది చూసుకోవచ్చు. అర్థమైందా మీకు? సో మీకున్న ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్కి హార్మోన్ ట్యాబ్లెట్ పెట్టకపోవటం మంచిది. అండ్ మీకు బీపీ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి మనం హార్మోన్ ట్యాబ్లెట్స్ పెట్టట్లేదు. సో ఈ మందులతో తగ్గకపోతే నెక్స్ట్ ఏం ఆప్షన్ ఉంటుంది అనేది చూద్దాం, సరేనా?
Okay okay madam.